Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agritech, Gundredipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మహారాష్ట్ర పంపిస్తున్నాం. మీ పేరు?
మా పేరు వెంగళరావు.
వెంగళరావు. ఎక్కడికన్నా నారు ఇది?
ఇది మహారాష్ట్రలో యవత్మాల్ డిస్టిక్, రాలేగావ్.
మహారాష్ట్ర. ఆహా. అంటే ప్రతి సంవత్సరం వేస్తుంటారా మీరు మహారాష్ట్రలో?
పది సంవత్సరం వేసేది.
ఓకే
పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు పెడతాం.
ఓకే. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ గోతాలలో పెట్టి తీసుకుని వెళ్తే ప్రాబ్లం ఏమనిపించదన్న మీకు?
మనకేం ప్రాబ్లం ఉండదు. బస్సులో ట్రాన్స్పోర్ట్ చేస్తాం కాబట్టి ఒక నైట్కి వెళ్ళిపోతాయి.
ఒక నైట్కి వెళ్ళిపోద్ది. అట్లా ప్యాక్ చేసి నేనైతే అట్లా గోతాలలో ప్యాక్ చేయడం అయితే ఫస్ట్ టైం ఆ విధంగా ప్యాక్ చేయడం. ఇట్లా మనం అంటే మనం స్టోర్ బియ్యానికి వస్తాయి కదా, ఆ స్టోర్ బియ్యం గోతాలలో తీసుకురావడం అట్లా పెట్టడం అయితే మాత్రం నాకు తెలిసి అయితే ఫస్ట్ టైం. ఇట్లా పంపిస్తారని కూడా మనకైతే తెలియదు. చాలా అయితే బాగుంది ఇది పంపించడానికి కానీ చాలా వరకు రైతుకు సేఫ్గా ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. మామూలుగా అయితే మేము గోతాలలో పెట్టి పంపించినా అంతగా ఇది కొంచెం రేపు అడిగి కనుక్కోవాలి అన్న ఏ విధంగా ఉందన్న ఏంటన్నా అని. ఇట్లా కుట్టి ప్యాక్ చేసి జాగ్రత్తగా పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది మన దగ్గర. ఎవరైనా మన నర్సరీలో నారు కావాలంటే ఎక్కడికైనా తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాకైనా సరే మనం అయితే పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా మన number nine one six zero four six zero four nine one ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇట్లా మనం ఆటోలో ప్యాక్ చేసిన తర్వాత ప్రశాంతంగా మనం రెడీ చేసి పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు తెలిసి అరవై వేల మొక్కకు వీళ్ళు ఒంగోలు తీసుకెళ్ళి ఒంగోలు నుంచి మహారాష్ట్ర బస్కి వేయాలి. చాలా కష్టంతో నాకు తెలిసి అయితే ఈ ఆటో తీసుకురావడం అయితే చాలా కష్టంగానే ఉంది. ఇట్లా మనమైతే నారు ప్యాక్ చేసి పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది. మన కష్టానికి ఫలితంగా మీరు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.